జూన్ ఇరవై ఒకటిన జరగబోయే పదకొండో అంతర్జాతీయ యోగా దినోత్సవ వారోత్సవాలలో భాగంగా సూళ్లూరుపేటలో మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య ఆధ్వర్యంలో యోగాంధ్ర ర్యాలీను ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ విచ్చేసి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించి ఆర్టీసీ బస్టాండ్ వరకు యోగాపై పట్టణ ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ యోగా చేయడం వలన అనేక ఆరోగ్య సమస్యలను అధిగమించవచ్చని, యోగా చేయడం వలన కలిగే ప్రయోజనాల గురించి ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య, టీడీపీ నాయకులు ఆకుతోట రమేష్, ఏజీ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ జూన్ తొమ్మిదో తారీఖున మనకు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు అందరం కలిసి సూళ్లూరుపేట నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో యోగాంధ్ర ప్రోగ్రామ్ని ర్యాలీగా ఇవాళ టౌన్ మొత్తం తిరిగి యోగా వల్ల వచ్చే బెనిఫిట్స్ కోసం అందరికీ చెప్పడం జరిగింది. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజల ఆరోగ్యరీత్యా ఈ యోగాంధ్రాని ముందుకు తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలందరూ కూడా యోగా చేస్తే వాళ్ళ ఆరోగ్యం అలాగే ఫిజికల్ ఫిట్నెస్ బాగుంటుందని, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉంటాయి. అలాగే మా మాలాంటి వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఈ స్ట్రెస్ నుంచి బయటపడడానికి అలాగే ఆరోగ్యం మెరుగుపరచుకోవడానికి డాక్టర్స్ అందరు కూడా, నేను కూడా ఒక డాక్టర్గా ప్రతి ఒక్కరికి యోగాని సజెస్ట్ చేస్తూ ఉంటాను. నేను కూడా ఒకప్పుడు యోగా చేసేదాన్ని, కాకపోతే ఇప్పుడు టైం సహకరించకపోవడం వల్ల యోగాను కూడా ఆపేయడం జరిగింది. కానీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొంత సమయం మన ఆరోగ్యం కోసం తీసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే కొంత సమయం మన కోసం మనం కేటాయించాలి కాబట్టి ఈ యోగాని ముందుకు తీసుకొచ్చారు.
యోగాంధ్రగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా యోగా చేస్తే దానివల్ల వాళ్ళ హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయని, ఎక్కువగా హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా యోగా చాలా వరకు క్యూర్ చేస్తుందని యోగాంధ్రాని తీసుకురావడం జరిగింది. ఇలా రాష్ట్రం అంతటా ప్రతి నియోజకవర్గంలో కూడా యోగాంధ్రాని ప్రారంభించడం జరిగింది. మేమందరం కూడా మా మా నియోజకవర్గాల్లో యోగా బెనిఫిట్స్ గురించి కూడా మా ప్రజాప్రతినిధులందరూ కూడా వాళ్ళ వాళ్ళ పరిధుల్లో అంతా కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే వైజాగ్లో జూలై ఒకటి ఇరవై ఒకటో తారీఖున ఆల్మోస్ట్ ఐదు లక్షల మందితో మన ప్రధాని మోడీ గారు విచ్చేసి యోగాంధ్రాని, యోగా గురించి వాటి బెనిఫిట్స్ కోసం యోగా ప్రోగ్రామ్ని అక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా యోగా చేసి వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాలు సురక్షితంగా పెట్టుకోవాలని మా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం కలలు కంటున్నారా? వాటిని ఎలా సాకారం చేసుకోవాలా అనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? ఆరెకరాలలో ఆహ్లాదకరమైన వాతావరణంలో అత్యున్నత స్థాయిలో రూపొందించబడ్డ ఛాంపియన్ విద్యాలయ సిబిఎస్ఈ కరికులం నందు మీ కలలను సాకారం చేసుకోండి. ఆటపాటలతో మీ చిన్నారులకు పాఠ్య బోధన, నర్సరీ నుండి ఎనిమిదవ తరగతి వరకు విశాలమైన తరగతి గదులు, డిజిటల్ లెర్నింగ్ కోసం కంప్యూటర్ ల్యాబ్, ప్రాక్టికల్ లెర్నింగ్ కోసం సైన్స్ ల్యాబ్, స్మార్ట్ లెర్నింగ్ కోసం ప్రొజెక్టర్ గది, sports and extra curriculum activities కోసం విశాలమైన play ground, transport facility, mineral water facility, C C T V surveillance, hygienic environment, artificial intelligence, hand writing మీద స్పెషల్ కేర్. ఆరు ఎనిమిది తరగతులకు ఐఐటి మరియు వేదిక్ మ్యాథ్స్ క్లాసెస్, ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు అబాకస్ మ్యాథ్స్ క్లాసెస్. ప్రతి ఒక్క విద్యార్థిపై ఇండిపెండెంట్ కేర్, అనుభవం పొందిన ఉపాధ్యాయులచే విద్యాబోధన, అన్ని వేళలా అందుబాటులో ఉండే మన యాజమాన్యం. ఇలా ఎన్నో మరెన్నో ఇంకెన్నో సదుపాయాలను మీకందిస్తున్న మీ champion Vidyalaya C B S E curriculum. National highway నుండి ఆరు వందల యాభై మీటర్ల దూరంలో, కొండూరు రోడ్, తడమండలం, తిరుపతి జిల్లా. అడ్మిషన్లు ప్రారంభమవుతున్నాయి. సంప్రదించండి nine double four zero six four zero three four five.